నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. Tirumala వివాదం మీద దాఖలైన పిటిషన్స్ ని ఇవాళ సుప్రీంకోర్టు విచారించనుంది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు అనేక ప్రశ్నలను లేవనెత్తింది. నెయ్యి కల్తీకి సంబంధించి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి పూర్తి విచారణ జరగకముందే ప్రకటనలు ఇవ్వటం సమంజసం కాదని వ్యాఖ్యానించింది. ఈ అంశం మీద ప్రస్తుతం జరుగుతున్న సిట్ విచారణని కొనసాగనివ్వాలా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం తన ఆధ్వర్యంలో విచారణ జరపటానికి ముందుకు వస్తుందా అనే విషయాన్ని చెప్పాలని సాలిసిటర్ జనరల్ ని కోర్టు ఆదేశించింది. కేసు తదుపరి విచారణను గురువారానికి వాయిదా వేసింది. అయితే ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ అందించడానికి మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందుల గారు రెడీగా ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
అయితే తిరుమల వివాదంలో సుప్రీంకోర్టు ప్రధానంగా లేవనెత్తిన అంశాలేంటి సార్?
ఈ తిరుమల వివాదం మీద మొత్తం ఒక 5 పిటిషన్లు వేశారు సుప్రీంకోర్టులో రకరకాల వాళ్ళు. అందులో ఒకటి వైవి సుబ్బారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకుడు. అది కాకుండా సుబ్రహ్మణ్య స్వామి కూడా వేశాడు. అది కాకుండా విక్రమ్ సంపత్ అని చెప్పి ఒక హిస్టోరియన్ ఉన్నాడు, ఆయన కూడా వేశాడు. మరొక 2 కూడా వేరే వేరే వాళ్ళు వేశారు. వీటిల్లో 3 వాళ్ళు విచారణకు వచ్చినాయి. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు చాలా క్రిటికల్ కామెంట్స్ చేసింది ఏపీ ప్రభుత్వం మీద, మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద. సుప్రీంకోర్టు యొక్క ప్రధాన అభ్యంతరం ఏంటంటే, ఈ వాదనల సందర్భంగా జరిగినటువంటి వ్యవహారం ఇదంతా, ఇదేమి తీర్పు కాదు. ఈ కల్తీకి సంబంధించి ఒక డెవలప్మెంట్ అయినప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి పూర్తి విచారణ అయిన తర్వాత దాని గురించి మాట్లాడవచ్చు, కానీ ముందే ప్రకటన చేయడం సమంజసమేనా అనేది వాళ్ళు లేవనెత్తినటువంటి ప్రధానమైన ప్రశ్న. దాని చుట్టూనే దాదాపుగా ఇవాళ విచారణ జరిగింది. గంట సేపు జరిగింది విచారణ సుప్రీంకోర్టులో. దానికి సంబంధించిన మరిన్ని వివరాలు చెప్తాను. దాంతోపాటుగా సెకండ్ పాయింట్ ఏమిటంటే, వీళ్ళు ఏం కోరుతున్నారు వెళ్ళిన వాళ్ళంతా, ప్రధానంగా వైవి సుబ్బారెడ్డి పిటిషన్లో ఏమనుందంటే, సుప్రీంకోర్టు మానిటర్డ్ ఇన్వెస్టిగేషన్ చేయాలి ఇందులో అని అడిగాడు. అంటే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరగాలి ఈ అంశం మీద అనేది వాళ్ళ విన్నపం, ప్లీ అంటారు. అయితే దీని మీద సుప్రీంకోర్టు ఏమన్నదంటే, మరి ప్రస్తుతం ఒక సిట్ వేసింది, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని చెప్పి వేశారు. ఐజీ అధికారిగా ఉన్నటువంటి సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆయన పేరు, ఆయన ఆధ్వర్యంలో అది ప్రస్తుతం తిరుపతిలో వాళ్ళు చేస్తున్నారు ఆల్రెడీ తిరుమలలో. కాబట్టి ఈ అంశం మీద ప్రస్తుతం ఈ కొనసాగుతున్నటువంటి ఈ సిట్ విచారణ ఏదైతే ఉందో దాన్ని కొనసాగనివ్వాలా, లేకపోతే ఒక ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్, స్వతంత్ర ప్రతిపత్తి గల, అంటే రాష్ట్ర ప్రభుత్వం కంట్రోల్లో ఉండని అటువంటి ఒక కమిటీని వేయాలా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం తన ఆధ్వర్యంలో కమిటీ వేస్తుందా అనే విషయాన్ని ప్రస్తావించి కోర్టు ఏమన్నదంటే, వాళ్ళ Solicitor General of India Tushar Mehta attend అయ్యాడు కేంద్ర ప్రభుత్వం తరఫున. ఆయన ఏమడిగారంటే, మీరు ఒకసారి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడిగి తెలుసుకోండి వాళ్ళ ఉద్దేశం ఏంటో, కేంద్ర ప్రభుత్వం తన ఆధ్వర్యంలో విచారణ జరపడానికి ఏమన్నా ముందుకు వస్తుందా తెలుసుకొని గురువారం నాడు మాకు చెప్పండి అన్నారు. ఇది కంక్లూజన్ ఆఫ్ the case. అయితే ఇప్పుడు అసలు యాక్చువల్గా ఏం జరిగింది, ఇందులో మెయిన్ పాయింట్ ఏమిటంటే, ఇద్దరు justices, justice Gavai, justice Viswanathan, ఇద్దరు కూడా క్రిటికల్ కామెంట్స్ చేశారు ఈ విషయంలో. ఈ తిరుమలలో నెయ్యి కల్తీ జరిగింది అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. ఓకే, దాని మీద విచారణ కూడా వేశారు మీరు సిట్. మరి ఆ విచారణ పూర్తి కాకుండా ఎందుకు మీరు ప్రకటన చేశారు? రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు అంటే సీఎం లాంటి వ్యక్తులు ఇట్లా బహిరంగంగా సున్నితమైనటువంటి విషయాల గురించి మాట్లాడడం మంచిదేనా, సమంజసం కాదు అని ఈ కోర్టు భావిస్తోంది అన్నారు వీళ్ళు. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏమిటంటే వీళ్ళు చెప్పేది ఇదేమి ఒక ఫైనాలిటీ లేదు ఇందులో. ఎందుకంటే ఫైనాలిటీ కనుక ఉంటే రాష్ట్ర ప్రభుత్వం సిట్ వేసేది కాదు. సిట్ వేసిందంటే అర్థం ఏంటి, ఇంకా విచారణ జరగాల్సింది ఏదో ఉందని.
రైట్, ఉంది.
కాబట్టి ఈ అంశంలో విచారణ అవసరం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా భావించింది. అందుకే సెప్టెంబర్ 25వ తేదీన ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని నియమించారు. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అంతకుముందే అంటే సెప్టెంబర్ 18వ తేదీనే ఈ కల్తీ జరిగిందని చెప్పి మాట్లాడారు ఎన్డీఏ మీటింగ్లో. అట్లాంటప్పుడు మరి సీఎం గారు అంత తొందరపడి లక్షలాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం మీద మాట్లాడకుండా ఉంటే బాగుండేది అనేది వాళ్ళ అభిప్రాయంగా వ్యక్తం చేశారు. ఇదేది తీర్పు కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఇదంతా విచారణే. ఇంకొక పాయింట్ ఏమిటంటే వాళ్ళు కొన్ని రిజర్వేషన్స్ వ్యక్తం చేసింది, జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అయితే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు అంతకుముందు కల్తీ అయిన నెయ్యిని వాడలేదు అని చెప్పినట్టుగా వార్తలు కూడా వచ్చినాయి. అంటే సుబ్బారెడ్డి వాళ్ళ ఎఫిడవిట్లో ఉంటాయి కదా ఈ సమాచారం అంతా. అది కాకుండా వాడని ట్యాంకర్లో ఉన్న నెయ్యినే కల్తీ అని చెప్పి రిపోర్ట్లు చెప్పినాయి. అంటే ఇంకో రకంగా చెప్పాలంటే కల్తీ అని ఏ నెయ్యినైతే చెప్పారో ఏ ట్యాంకర్లో ఆ ట్యాంకర్లో వాడలేదు కాబట్టి కల్తీ జరిగినటువంటి నెయ్యిని వాడారు అని చెప్పటానికి పూర్తి ఆధారాలు ఉన్నట్టుగా కనిపించడం లేదు అన్నారు. దాని గురించి కూడా మరింత వివరణ ఇస్తాను నేను. అయితే జులైలో వచ్చిన రిపోర్ట్లు, ఫస్ట్ రిపోర్ట్ వచ్చిన జులైలో ఎన్డీడీబీ రిపోర్ట్లు. సెప్టెంబర్ 18న చంద్రబాబు నాయుడు గారు బహిరంగ మాట్లాడారు. అప్పుడు మీరు పబ్లిక్లోకి వెళ్లాల్సిన అవసరం ఏంటి, అది పూర్తిగా విచారణ పూర్తి అయిన తర్వాత అప్పుడు మాట్లాడితే బాగుండేది కదా అనే మాటని పదే పదే ఇద్దరు న్యాయమూర్తులు మధ్య మధ్యలో లేవనెత్తుతూ వచ్చారు. ఈ లడ్డూల తయారీలో కల్తీ నెయ్యిని వాడారా అనే కీలకమైన ప్రశ్నకి సరైన సమాధానం లేదు. ఏదైతే కల్తీ అయిందో దాన్ని రిజెక్ట్ చేశాము అని చెప్తున్నారు, కాబట్టి దాన్ని వాడాము అని చెప్పడానికి ఆధారాలు ఉన్నాయా అని అంటే టీటీడీ తరఫున సిద్ధార్థ లూథ్రా లాయరు ఆయన ఏమన్నాడంటే దీని మీద విచారణ జరుగుతోంది అని చెప్పాడు. అంటే కల్తీ జరిగినటువంటి నెయ్యిని యాక్చువల్గా ప్రసాదాల తయారీలో వాడారా లేదా అనే విషయం మీద విచారణ జరుగుతోంది అని చెప్పాడు. ఇక పదే పదే జస్టిస్ గవాయ్ కూడా అడిగింది ఏంటంటే మీరు సిట్ ఏర్పాటు చేసినప్పుడు పబ్లిక్లోకి వెళ్ళాల్సిన అవసరం ఏంటి, అని ఒక కామెంట్ కూడా చేశాడు ఆయన. బాధ్యతాయుత పదవుల్లో ఉన్నప్పుడు రాజకీయాల నుంచి దేవుళ్ళని దూరంగా పెడితే బాగుండేది అని. అంటే కొంచెం క్రిటికల్ కామెంట్గా చూడాలి దాన్ని మనం. ముకుల్ రోహత్గి అని చెప్పి ఆయనేమో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున లాయర్గా మాట్లాడాడు ఇవాళ. సిద్ధార్థ లూథ్రా ఏమో టీటీడీ తరఫున. జడ్జి విశ్వనాథన్ గారు రెండో జడ్జి, ఆయన చాలా క్రిటికల్ కామెంట్స్ చాలా చేశాడు ఈ సందర్భంగా. ఆయన ఏమంటాడంటే ల్యాబ్ రిపోర్ట్లో డిస్క్లైమర్స్ ఉన్నాయి ఒకటి, ఈ డిస్క్లైమర్స్ గురించి మాట్లాడాను నేను నిన్న మొన్న కూడా. కొన్ని డిస్క్లైమర్స్ ఉన్నాయి కాబట్టి పూర్తి స్పష్టత లేదు రిపోర్టుకు సంబంధించి. తర్వాత వాడని నెయ్యినే టెస్టింగ్ పంపించారు, దాన్ని వాడామని చెప్పడం లేదు.
మనం లాస్ట్ టైం చెప్పుకున్నట్టు 6 ట్యాంకర్ల నెయ్యి వాడలేదు.
అది ఆ వివరణ తర్వాత చెప్తాను నేను, మళ్ళీ ఇక్కడ కన్ఫ్యూజన్ లేకుండా ఇది కంటిన్యూ అయిన తర్వాత. అంటే ఇక్కడ న్యాయమూర్తులు చెప్పింది, కోర్టులో జరిగింది చెప్తున్నా. ఆయన ఏమంటాడంటే వాడని దాన్నే కదా పంపించారు, వాళ్ళు రిపోర్ట్లు బాగా లేవన్న తర్వాత రిజెక్ట్ చేశామని చెప్పారు కదా, కాబట్టి వాడినట్టుగా ఏమీ లేదు కదా అని అంటాడు ఆయన. దానికి సంబంధించి విచారణ జరుగుతోందని సిద్ధార్థ లూథ్రా అన్నాడు టీటీడీ తరఫున. అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. వాళ్ళు ఏమి చెప్పట్లేదు ఇప్పుడే, మీరే పంపారు కాబట్టి, అంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు టీటీడీ కావచ్చు, మీరే పంపారు కదా టెస్టింగ్కి, కాబట్టి మీరు తొందరపడి బహిరంగ పరచాల్సిన అవసరం ఏంటి అనేది ఆయన ప్రశ్న.
దీని కౌంటర్.
ఇంకో మాట ఏమంటాడంటే ఈయన విశ్వనాథన్ గారు జడ్జి గారు, లడ్డుల తయారీలో కల్తీ అని గుర్తించినటువంటి నెయ్యిని వాడలేదు అని ప్రాథమికంగా అర్థమవుతోంది అన్నాడు. అది చాలా క్రూషియల్. అంటే ఆయన అట్లా అర్థం చేసుకున్నాడు. ఏమని అర్థం చేసుకున్నాడంటే ఈ లడ్డూల తయారీలో కల్తీ అని గుర్తించినటువంటి నెయ్యిని వాడలేదు అని ప్రాథమికంగా అర్థమవుతోంది అన్నాడు. ప్రైమాఫేసి అంటారు వాళ్ళు, అంటే తర్వాత తప్పు కావచ్చు అది, కానీ ఇప్పటికైతే అట్లా అర్థమవుతోంది. ఇక్కడ ఇంకొక కీలకమైనటువంటి కామెంట్ చేశాడు. అదేంటంటే ఇటువంటి రిపోర్ట్ వచ్చింది, ఇక్కడ ఏదో కల్తీ జరిగింది, అడల్ట్రేషన్ ఉంది అని చెప్పి వచ్చినప్పుడు మరొక అభిప్రాయం తీసుకోవడం మంచిది అని చెప్పి ఎందుకు అనుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం? ఆ విఘ్నతను ఎందుకు ప్రదర్శించలేదు? ఇది చాలా పెద్ద ఇష్యూ కాబట్టి, మరి లక్షలాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే బాగుంటుంది అనే భావన మీకు ఎందుకు కలగలేదు అని ఒక మాట అన్నాడు. సో చివరిగా ఆయన కంక్లూజన్ ఏంటంటే, ఆర్గ్యుమెంట్స్లో కంక్లూజన్, not judgement కాదు, మళ్ళీ చెప్తున్నాను, కల్తీ నెయ్యిని వాడారు అని చెప్పటానికి పూర్తి ఆధారాలు లేవు, జస్టిస్ విశ్వనాథన్ మాటలు ఇవి. రెండవది, సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోలేదు. సో ఆ నేపథ్యంలో ఓవరాల్గా ఏమిటంటే క్రిటికల్ కామెంట్స్ చేసింది కాబట్టి సహజంగానే అది కామెంటరీయే, చంద్రబాబు నాయుడు గారు అట్లా ముందు మాట్లాడకుండా ఉండవలసిందే అని. ఇందులో నా అభిప్రాయం ఏంటో చెప్తాను.
మరి దీనికి కౌంటర్గా ముకుల్ రోహత్గి గారు గవర్నమెంట్ తరపు నుంచి ఏమి కౌంటర్ ఇవ్వలేదా సార్?
కౌంటర్స్ అవే వాళ్ళు చెప్పింది. అంటే ఏమని ఇది అభిప్రాయాలు కదా ఇవి,
అంటే జడ్జ్ కామెంట్స్ మీద మనం ఆర్గ్యుమెంట్స్ ఏం చేయకూడదా?
ఎందుకు చేయరు అంటే ఏం చేస్తారు? లేదు కల్తీ నెయ్యి వాడారు అని చేయాలా? See, unless it is Unless there is clear evidence అట్లాంటి మాటలు మాట్లాడకూడదు కదా, చాలా డేంజర్ కదా, కాబట్టి చెప్పరు అట్లా.
కరెక్ట్.
నేనేం చెప్పాను అంతకుముందు దీని గురించి మాట్లాడినప్పుడు, అదే ఎయిర్ ఫుడ్ సప్లై చేసినటువంటి మరొక 6 ట్యాంకర్లను వాడారు. 6 ట్యాంకర్లు మంచివో కాదో మనకు తెలియదు.
తెలీదు.
సో there is uncertainty. అవి తెలియకుండా మనం వాడారు అని కానీ వాడలేదు అని కానీ చెప్పలేము. అందులో కోర్టులో అసలు చెప్పలేరు.
కరెక్ట్.
అది పాయింట్. ఇక ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది కాబట్టి కొన్ని విషయాల గురించి మేము మాట్లాడడం అంటారు, ఎందుకంటే మనకు తెలియదు తర్వాత ఏమొస్తుందో బయటికి.
ట్రూ.
ఇక మిగతావన్నీ కూడా వాళ్ళు చెప్పింది అభిప్రాయాలు అవి. అంటే సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే బాగుండేది కదా అనేది ఒక అభిప్రాయం, కోర్టు వారి అభిప్రాయం. అదేం రూల్ కాదు, మీ విజ్ఞత అన్నారు.
కరెక్ట్.
అందుకనే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి విచారణ పూర్తి కాకుండానే మొదటి ఒపీనియన్ లేక మొదటి రిపోర్ట్ రాగానే అట్లా మాట్లాడకుండా ఉండవలసింది అనేది ఇక్కడ కీలకం. ఇది దీంతో నేను చాలా వరకు ఏకీభవిస్తా మొదటి నుంచి. ఎందుకంటే ఇది పొరపాటే నేను మొదట్లోనే అనుకున్నాను. ఎందుకంటే ఒకవేళ అందులో కల్తీ జరిగింది, ఆ కల్తీ జరిగిన దాంట్లో వాడారు దీన్ని ప్రసాదాల తయారీలు అనే భావన ఉన్నా కూడా మీరు విచారణ మొత్తం పూర్తి కాకుండా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి మాట్లాడకూడదు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఆ రకమైన స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కింద ఎవరైతే సిట్టో మరొకళ్ళు ఉన్నారో విచారణ చేసేవాళ్ళు, టీటీడీ వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, వాళ్ళు వేరే రకంగా ఇస్తారా రిపోర్టు? కాబట్టి ఇంటిగ్రిటీ ఆఫ్ the report మీద దెబ్బ పడుతుంది, అది దాని క్రెడిబిలిటీ మీద దెబ్బ పడుతుంది, విశ్వసనీయత దెబ్బతింటుంది చూసేవాళ్ళకి. గతంలో తెలుగుదేశం పార్టీ అపోజిషన్లో ఉండగా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండగా ఆయన ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రకరకాల ఏపీసీఐడి కేసులు పెట్టాడు అప్పటి ప్రతిపక్ష నాయకుడి మీద. పెట్టి ఆయన అరెస్ట్ కూడా చేసి జైల్లో పెట్టారు. పెట్టినప్పుడు రకరకాల పబ్లిక్ మీటింగ్స్లో చాలా చోట్ల మంత్రులు, సీఎం కూడా చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడ్డాడు, అందుకనే ఏపీసీఐడి కేసు పెట్టింది అని అదేదో రుజువు అయినట్టుగా మాట్లాడేవాళ్ళు. అప్పుడు కూడా నాకు ఇదే అభ్యంతరం ఉండేది. అదేంటంటే నీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సిఐడి కేసు పెట్టినప్పుడు నువ్వు ముందే ఈయన అవినీతికి పాల్పడ్డాడని చెప్తే సిఐడి వాళ్ళు పాల్పడలేదని రిపోర్ట్ ఇస్తాడా రేపు?
ఇవ్వరు.
ఇవ్వడు. కాబట్టి అట్లా మాట్లాడడం అంటే మాట్లాడకుండా ఉన్నా కూడా ఆ విధంగా మ్యానిపులేట్ చేయొచ్చు, అది వేరే విషయం. కానీ అట్లీస్ట్ పబ్లిక్ పర్సెప్షన్ కోసమైనా సరే మీరు అట్లా మాట్లాడకూడదు.
ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది ఇక్కడ, ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అంటారు.
పబ్లిక్గా మాట్లాడితే ఇంకా ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అంటే మాట్లాడకపోతే ఇన్ఫ్లుయెన్స్ కారా అనే ప్రశ్న ఉంటుంది ఎప్పుడు, అది కూడా అవ్వచ్చు. కానీ అట్లీస్ట్ కొన్ని మర్యాదలు పాటించాలి కదా. మీరు మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాత ఇక అడ్డు అదుపు ఉండదు. ఏపీసీఐడి వాళ్ళు ఎట్లయితే ముఖ్యమంత్రి ఆల్రెడీ చెప్పేశాడు కాబట్టి మనం కూడా ఆల్రెడీ రాసేద్దాం అనుకుంటారు, అదేవిధంగా ఇప్పుడు కూడా టీటీడీ వ్యవహారంలో కూడా ఇందులో యానిమల్ ఫ్యాట్స్ కలిసినాయా లేకపోతే వెజిటబుల్ అడల్టరేషన్ ఉందా, what ever it is అనే అంశానికి సంబంధించి అసలు ఆయన స్టేట్మెంట్ ఇవ్వకుండా ఉండాల్సింది. ఆ statement only TTD EO already ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఈయన ఏమని చెప్పాలి? టీటీడీలో ఈ ప్రసాదాల తయారీ వ్యవహారం లేకపోతే కల్తీ నెయ్యి వ్యవహారం అనేది ఈ మధ్య బయటకు వచ్చింది, ఈవో గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, దాని మీద ఇంకా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి ఏమన్నా అరాచకాలు జరిగాయా గతంలో అని చెప్పి వెలికి తీయమని చెప్పాము అని అంటే బాగుండేది అంతవరకు.
అలా కాకుండా యాక్చువల్గా యానిమల్ ఫ్యాట్ కలిసింది అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. మీరు ఒకసారి యానిమల్ ఫ్యాట్ కలిసింది స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అది దానికి ఫైనాలిటీ వచ్చేసింది, ఇంక ఇన్వెస్టిగేషన్ ఎందుకు అని ఎవరైనా అంటారు. అదే కోర్టు కూడా పాయింట్అవుట్ చేసింది. ప్రైమా ఫేసి అందులో ఒక పొరపాటు ఉన్నది. సో ఆ రకంగా క్రిటికల్ కామెంట్స్ పాస్ చేశారు ఆయన మీద. అయితే చాలా క్రిటికల్గా మాట్లాడారు కాబట్టి ఇంకేముంది అన్నట్టుగా ఉండదు కోర్టులో. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే,
మీరు అన్నట్టు ఇది జడ్జిమెంట్ కాదు,
కాదు కాదు, ఇది హియరింగ్ గురువారం నాడు మళ్ళీ కంటిన్యూ అవుతుంది. అంటే ఈ లోపల వాళ్ళు 2-3 అడిగారు.
కంటిన్యూ
కోర్టు వాళ్ళకు కూడా ఇంకా ఇంకా క్లారిటీ రావాలి కదా. ఏమడిగారంటే, ఈ విషయంలో దర్యాప్తు పూర్తి కాకముందే సీఎం గారు నిర్ధారించినట్టుగా మాట్లాడకూడదు అనేది ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు, అయిపోయింది అది. సెకండ్ పాయింట్ ఏమిటంటే, కల్తీ అనేది వాడారా లేదా అనే విషయంలో స్పష్టత రావాలి కదా.
రావాలి.
దానికి సంబంధించి నెక్స్ట్ హియరింగ్లో కొన్ని ఉంటాయి, చెప్తారు వీళ్ళు, చెప్పాల్సి వస్తుంది. అప్పుడు వాడారనుకుంటున్నారా వాడలేదనుకుంటున్నారా అంటే నేను చెప్పినట్టు చెప్తారు మోస్ట్లీ. అదే బ్యాచ్లో వచ్చినటువంటి వాటిని వాడారు. అయితే అది కల్తీనా కాదా అని చెప్పలేము, టెస్ట్ చేయలేదు కాబట్టి. So it is anybody's guess ఒకటి. రెండోది, రెండో అభిప్రాయం తీసుకోవాల్సింది అనేది కూడా ఒక అభిప్రాయమే తప్ప ఎక్కడ రాశారా చట్టంలో రెండో అభిప్రాయం తీసుకోవాలి దీని మీద అనేది. కాబట్టి దాని మీద కూడా అదేమి పెద్ద లీగల్ ఇష్యూ కాదు. ఇక అసలు ఇష్యూ ఏంటంటే, ఈ మొత్తం వ్యవహారంలో ఫైనల్గా విచారణ ఎవరు చేయాలి దీని మీద? ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి కావచ్చు, మరి కొందరు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, వాళ్ళు ఏంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆల్రెడీ సీఎం ఇట్లా ప్రకటించాడు కాబట్టి ఆ ప్రకారమే రిపోర్ట్ వస్తుంది, కాబట్టి దాన్ని ఎట్లా నమ్ముతాం? ప్రతిపక్షంగా ఉన్న మేము మా మీద వేస్తారు అభాండాలు కాబట్టి కదా సుప్రీంకోర్టు మానిటర్డ్ దర్యాప్తు ఉండాలని కోరింది. దాని మీద సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకోవాలి, అది క్రూషియల్ ఈ మొత్తం వ్యవహారంలో. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నది దాని గురించి, ఒక సిట్ వేసింది రాష్ట్ర ప్రభుత్వం, బాగానే ఉంది. అయితే ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ ఉండాలా లేదా అనే విషయం మీద మేము ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకునే ముందు కేంద్ర ప్రభుత్వం ఏముంటుంది అనేది మాకు కావాలి. కాబట్టి కోర్టులో ఉన్నటువంటి సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాని అడిగారు, మీరు కనుక్కొని గురువారం నాడు చెప్పండి మాకని. సో గురువారం నాడు తుషార్ మెహతా చెప్తారు కేంద్ర ప్రభుత్వం ఏముంటుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఒక సిట్ వేశారు, అది పూర్తిగానే ఏమన్నా చూద్దాం అని అనొచ్చు.
ఓకే.
లేదు మీరు అడిగితే మేము ఒకటి వేస్తాం కమిటీ, కోర్టు వారు కనుక మమ్మల్ని ఆదేశిస్తే మేము వేయడానికి రెడీగా ఉన్నాం అని చెప్పొచ్చు. ఈ రెండు కాకుండా అప్పటికి సుప్రీంకోర్టు న్యాయమూర్తుల మనసేమన్నా మారి అసలు మేమే వేస్తాం ఆ కమిటీ అని కూడా అనొచ్చు. సో ఈ all these three possibilities are there. ఈ మూడిట్లో ఏదైనా జరగవచ్చు. ఏమవుతుంది జరిగితే తర్వాత ఏదైనా కానివ్వండి, ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు. సుప్రీంకోర్టు మానిటర్డ్, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో వాళ్ళ పర్యవేక్షణలో కమిటీ వేశారు అనుకుందాం. ఇందులో తేల్చాల్సింది ఏమిటి? ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఇంకొక ల్యాబ్కు పంపించి ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకుంటారు.
రెండు, ఈ రకమైన పరిస్థితి తలెత్తడానికి ఎవరి చేయి పాత్ర ఎంత ఉన్నది అని కనుక్కుంటే కనుక్కోవచ్చు. ఎవరి పాత్ర ఉంటుంది? కొత్త ప్రభుత్వం పాత్ర ఏం లేదు, పాత ప్రభుత్వం కాంట్రాక్ట్ ఇచ్చింది. అయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు దీన్ని ఏ విధంగా ట్యాకిల్ చేశారు అనే విషయాన్ని వాళ్ళు పరిగణనలోకి తీసుకోవచ్చు. మూడవది, ఈ ఇష్యూలో అనవసరంగా దీన్ని పొలిటిసైజ్ చేశారు అనేటువంటి అభిప్రాయం ఉంటే క్రిటికల్ కామెంట్ చేయొచ్చు, కానీ అదేమీ లీగల్గా ట్యాకిల్ చేసే విషయం కాదు. మీరు అట్లా అసలు స్టేట్మెంట్ ఇవ్వడానికి వీలు లేదని ఒక చట్టాన్ని ఏం చేయలేరు.
లేదు, ట్రూ.
ముఖ్యమంత్రిని విమర్శించవచ్చు, ఇది పద్ధతి కాదు అని చెప్పొచ్చు. మీరు ఆ రకంగా చేయడం ద్వారా మొత్తం ఇన్వెస్టిగేషన్ని, దర్యాప్తుని కాంప్రమైజ్ చేశారు, దానివల్ల ఇప్పుడు ఎవరు నమ్మే పరిస్థితి లేదు అని అనుకోవచ్చు. అట్లా అనుకున్నప్పుడే ఈ పర్యవేక్షణ వాళ్ళ పర్యవేక్షణ వేస్తారు. వాళ్ళు అనుకుంటే ఆ విధంగా సుప్రీంకోర్టు రేపు ఆల్రెడీ సీఎం స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు దర్యాప్తు ఎవరైతే చేస్తున్నారో సిట్ వాళ్ళు ఆ ప్రకారమే రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని మీద ప్రజలకు నమ్మకం ఉండకపోవచ్చు, భక్తులకి. సో భక్తుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని పూర్తిగా నిష్పక్షపాతంగా ఈ దర్యాప్తు రిపోర్ట్ ఉండాలి అని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి మా పర్యవేక్షణలో ఒక కమిటీ వేస్తాం, ఎవరో ఒకళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు సెలెక్ట్ చేసి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు అనొచ్చు, అనడానికి అవకాశం ఉంటుంది. అంటే తద్వారా ఏంటంటే వైఎస్ఆర్సీపీ కొంత రిలీఫ్ ఉంటుంది, అంటే మోరల్గా కొంత రిలీఫ్ వాళ్ళకి. అదే టైంలో ప్రభుత్వానికి ఒక రెండు మొట్టికాయలు పడినట్టు. అంతకుమించి ఇందులో ఏదో పెద్ద జరుగుతుందని అయితే నేనైతే అనుకోవడం లేదు.
అంటే చట్ట పరిధిలో మాట్లాడుకుంటే ఒక ముఖ్యమంత్రి అంతటి వ్యక్తి మాట్లాడకూడదు, అంటే రిపోర్ట్ రాకముందు చట్ట పరిధిలో.
ఏ విషయంలో కూడా మాట్లాడకూడదు, ఇదనే కాదు యాక్చువల్గా.
ఓకే,
ఇప్పుడు ఒక ఎస్పెషల్లీ మీరు ప్రతిపక్షాన్ని బ్లేమ్ చేస్తున్నప్పుడు మీరు అసలు మాట్లాడకూడదు, ఎందుకంటే మీరే ముందు చెప్పేస్తే ఇంకా ఇంకా
మీరు చెప్పినట్టు అందులో లీగాలిటీ ఏం లేదు కదా, మాట్లాడకూడదు అన్న రూల్ కూడా ఏం లేదు కదా సార్.
అవును, దానికేం శిక్ష వేయరు ఎవరు, అదే చెప్తున్నా, దాని సుప్రీంకోర్టు శిక్ష వేసేది ఏమి ఉండదు.
అంటే మన విజ్ఞత.
బట్ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల కమిటీని వేసే అవకాశం ఉంటుంది ఆ నేపథ్యంలో.
ఓకే, ఇప్పుడు స్వతంత్ర ప్రతిపత్తి గల కమిటీ వేస్తే ఎవరికి అనుకూలంగా రావచ్చు?
అది ఎవరికి అనుకూలం ఏముంది, అదే చెప్పాను ఏముంటుంది అందులో వాళ్ళు కనుక్కోవడానికి ఏమున్నాయి, కల్తీ జరిగిందా లేదా, ఆల్రెడీ రిపోర్ట్ ఉంది, రిపోర్ట్ బేస్ చేసుకునే మాట్లాడారు. మాట్లాడడం తొందరపడి మాట్లాడారు కానీ ఏ ఆధారము లేకుండా మాట్లాడాల, అది ఉంది. కాకపోతే ఇది పెద్ద విషయం కాబట్టి, ఇన్ని లక్షలాది మంది భక్తులకు సంబంధించింది కాబట్టి సెకండ్ ఒపీనియన్ తీసుకోండి, ఇంకొక ల్యాబ్కి పంపించండి. ఇంకో ల్యాబ్కి పంపించినా కూడా పొల్యూటెంట్స్ ఉన్నాయని వస్తుంది. అయితే అందులో యానిమల్ ఫ్యాట్ కలిసిందా లేదా అనేది ఒక వివాదం ఉంది. వనస్పతి వెజిటబుల్ అడల్ట్రేషన్ ఏదో అయిందన్నారు, అందులో ఒకటి. రెండో పాయింట్ యానిమల్ ఫ్యాట్స్ కూడా కలిసి అన్నారు కదా.
ఫ్యాట్.
మొదటి దాని మీద పెద్దగా అభ్యంతరం లేదు ఎవరికి, కలిసే ఉంటుందనేది అనుమానాలు ఉన్నాయి.
రెండవది ఏమిటి, యానిమల్ ఫ్యాట్ కలిసిందా లేదా అనే దాని మీద సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే వాళ్ళు కన్ఫర్మ్ చేస్తే అప్పుడు నిజం అనుకోవచ్చు. అప్పుడు చాలామందికి ఉన్న అనుమానాలు కూడా తొలుగుతాయి. అసలు నిజంగా యానిమల్ ఫ్యాట్ కలిసిందా, లేకపోతే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం కావాలని అతిగా స్పందించిందా? వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఎన్డీడీబీలో, అది మనం చాలాసార్లు చదివాం కాబట్టి అందులో ఫిష్ ఆయిల్ అని, టాలో అని, బీఫ్ టాలో అని ఇవన్నీ ఉన్నాయి, పదాలు అయితే ఉన్నాయి. అయితే దాన్ని ఆ విధంగా అర్థం చేసుకోవడం కరెక్టా కాదా అని ఇంకెవరైనా మరింత మరి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, మరింత అధునాతనమైన టెక్నాలజీ ఉన్నవాళ్ళు ఇంకొక ల్యాబ్ ఏదైనా ఉందా తెలియదు, వాళ్ళకి పంపించి తెప్పిస్తారా, వాళ్ళు ఏమైనా చెప్తారా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా చాలా ట్రై చేశారు వేరే వేరే వాళ్ళ చేత చెప్పించడానికి. కొంతమంది దీని అంటే ఎవరో కూడా ఇది పచ్చాబద్ధం అనే మాట అనలేదు, కానీ ఈ రకమైన ఇంటర్ప్రిటేషన్ ఇవ్వటం కూడా కష్టము ఈ రీడింగ్స్ని బట్టి. దీన్ని బట్టి 100% యానిమల్ ఫ్యాట్ కలిసింది అనే నిర్ధారణకు రాలేము అనే మాట అన్నారు. కానీ అసలు యానిమల్ ఫ్యాట్ లేదు అని బలగుద్ది చెప్పొచ్చు అనే ఎవరు అనలా. అది దృష్టిలో పెట్టుకోవాలి మనం. అయితే ఇప్పుడు ఖచ్చితంగా నేను అనుకుంటాను ఇంకొక ల్యాబ్ చేత చేయిస్తారు. చేయించినప్పుడు అటో ఇటో తెలుస్తుంది, యానిమల్ ఫ్యాట్స్ కూడా ఉన్నాయని తెలుస్తుంది, లేదు యానిమల్ ఫ్యాట్స్ లేవు, ఇతరత్ర పొల్యూటెంట్స్ ఉన్నాయి, ఇందులో అడల్ట్రేషన్ ఉంది అని తెలుస్తుంది. అదొక కీలకమైన అంశం ఇందులో. అప్పుడు ఏమవుతుంది, ఒకవేళ యానిమల్ ఫ్యాట్స్ లేవు ఇందులో అని చెప్పి కనుక వస్తే సెకండ్ రిపోర్ట్ ఏదైనా, అప్పుడు తొందరపడి మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, అనవసరంగా స్కేర్ క్రియేట్ చేశారు, అనవసరంగా టీటీడీ యొక్క ప్రతిష్టను దెబ్బతీశారు అని విమర్శలు వస్తాయి.
అయితే ఇక్కడ కోట్లాది మంది భక్తులకి వెంకటేశ్వర స్వామి అంటే చాలా నమ్మకం. ప్రతి వాళ్ళకి వెంకటేశ్వర స్వామి అంటే ప్రతి వాళ్ళకి భక్తి ఉండే వాళ్ళే ఇప్పుడు నెయ్యి కూడా సప్లై చేస్తూ ఉంటారు కదా సార్. అలాంటిది నెయ్యి ఒక్కసారైనా కల్తీ జరగాల్సిన అవసరం ఏముంటుంది సార్? అంటే జగన్ కూడా మొన్న చెప్పారు కల్తీ జరిగింది, మేము రిటర్న్ పంపించాం ట్యాంకర్స్ని అని. అసలు కల్తీ ఎందుకు చేస్తున్నారు సార్? అంటే దేవుడు అన్న పేరు చెప్పిన తర్వాత కూడా
దేవుడికి డబ్బులకి సంబంధం ఏముంటుంది? కాదు, మీరు ఎంత కాంట్రాక్ట్కి ఇచ్చారనేది కదా ఇంపార్టెంట్. మీరు మొన్న అంతకుముందు 400 రూపాయల కిలో ఇచ్చి ఆ తర్వాత 320 రూపాయలకే సప్లై చేస్తుంటే న్యాచురల్లీ కొంత ఉంటుంది కదా, అది ఆ సమస్య ఉంటుంది.
అంటే
అది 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 డబ్బుకు సంబంధించిన వ్యవహారం, భక్తికి సంబంధించిన వ్యవహారం కాదు. తర్వాత జనరల్గా కూడా చాలా చాలా ఆర్టికల్స్ ఏమున్నాయంటే నెయ్యికి సంబంధించి కల్తీ అనేది జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అనేది ఒకటి ఉంది మామూలుగా. కాకపోతే యానిమల్ ఫ్యాట్స్ ఇట్లాంటివి ఉంటాయా ఉండవు అనేది పక్కన పెడితే వేరే రకాలైనటువంటి అడల్ట్రేషన్ ఉంటుంది ఆవు నెయ్యిలో. ఎందుకంటే ఆవు నెయ్యి తొందరగా దొరకదు, ప్లెంటీగా అసలు దొరకదు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఎక్కడో చెన్నై నుంచి ఇంకెక్కడో చాలా దూరం నుంచి కొంటున్నారు. ఎందుకంటే మనకు సౌత్లో దక్షిణాదిలో ఇంకా తక్కువ, దక్షిణాదిలో మనకి ఎక్కువ గేదె పాలు వాడతాం కదా, ఉత్తరాదిలో ఉంది కొంచెం ఆ కల్చరు ఆవు నెయ్యి వాడడం. కాకపోతే ఆవు నెయ్యి అనేది ఇంకా పవిత్రమైంది అనేదో ఒక భావన మన,
బిలోన ఆవు నెయ్యి ఏదో ఉంటున్నాయి.
అందువల్ల కంపెనీలు చాలా తక్కువ ఉంటాయి. తర్వాత అంత పాలు ప్రొడ్యూస్ కావాలి ముందు మీరు నెయ్యి తయారు చేయాలంటే సౌత్లో అంత పాలు ప్రొడ్యూస్ కావు, అదొక కారణం అన్నమాట. సో ఈ కారణాలన్నీ ఉన్నాయి. బట్ ఇప్పుడు కమిటీకి అవన్నీ సంబంధం ఉండదు. వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి దృష్టి ఏంటంటే ఈ కల్తీ జరిగిందని చెప్పింది కరెక్టేనా కన్ఫర్మ్ చేయాలి. రెండు, దానికి ఎవరు బాధ్యులు, అది ఉద్దేశపూర్వకంగా చేసిందా మామూలుగా జరిగిందా. మూడు, ఈ వ్యవహారంలో తొందరపడి ఈ ప్రభుత్వం మాట్లాడిందా, అట్లా మాట్లాడడం ద్వారా అనవసరంగా ఆలయ ప్రతిష్ట దెబ్బతిందా. ఇంతకుమించి ఇందులో నాకు అంశాలేం కనిపించట్లా చేయడానికి ఏ కమిటీకైనా కూడా. అసలు కల్తీ జరిగిందా లేదా అనేది ఇంకొక ల్యాబ్కి పంపిస్తే తెలిసిపోతుంది, అయిపోయింది. అంతకుమించి ఇందులో ఏమీ లేదు. అందులో ఒకటే కీలకం ఏంటంటే వెజిటబుల్ అడల్ట్రేషన్ మాత్రమే జరిగిందా, యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయా లేవా, దాన్ని బట్టి కొంత ఏమనాలి వాగ్వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఒకవేళ యానిమల్ ఫ్యాట్స్ లేవు అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఉద్దేశపూర్వకంగా దీన్ని పెద్ద ఇష్యూ చేసి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టని, వైసీపీ ప్రతిష్టని దెబ్బతీయడానికి చేశాడు అని విమర్శలు వస్తాయి పెద్ద ఎత్తున. అదే కీలకం అవుతుంది యాక్చువల్గా. ఇక మిగతా అంశాలు కమిటీ వాళ్ళు అంటే సుప్రీంకోర్టు వేసిన కమిటీ కావచ్చు, వేస్తే రేపు వాళ్ళు, లేకపోతే ఇప్పుడున్నటువంటి సిట్ కావచ్చు, ఎవరైనా చేసేది ఏంటి, ఎందుకు ఇది పొల్యూట్ అయింది, అడల్టరేట్ అయింది, ఎందుకు కల్తీ అయింది, ఎందుకు కల్తీ అయిందంటే వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్పొచ్చు. ఒకటి నేను ఇంతకుముందు చెప్పినట్టు గతంలో కంటే ఇంకా తక్కువ టెండర్ కోట్ చేశారు. అంత తక్కువకి నాణ్యమైన నెయ్యిని సప్లై చేయడం సాధ్యం కాదని నిపుణులు ఇప్పటికే చెప్పారు. కాబట్టి వాళ్ళు కూడా అదే చెప్తారు, కొత్తగా చెప్పేది ఏముంటుంది ఇంకా.
రైట్, thank you Ramesh గారు, చక్కటి విశ్లేషణ అందించినందుకు. ఇది ఇవాల్టి to the point with Ramesh Kandula. Keep watching Swatantra.